దేవుని వాక్యం చదువుకుందాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 23వ వచనం. మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకుడే. చాలు. దేవుని యొక్క ఉద్దేశము, మనం ఎవరికి దాసులుగా ఉండకూడదు, మనుషులకి దాసులుగా ఉండకూడదు అన్నదే దేవుడి యొక్క ఉద్దేశము. కాబట్టి మనం స్వతంత్రులుగా ఉండాలి. మనం ఏ మనిషికి దాసులుగా ఉండకూడదని దేవుని యొక్క ఉద్దేశము. కాబట్టి మనము మన పితరులు నిజ దేవుణ్ణి ఎరగనప్పుడు దేవుడి భారతదేశానికి తోమా భక్తుణ్ణి, అనగా తన శిష్యుల్లో ఒకడైనటువంటి తోమా భక్తుణ్ణి దేవుడి లోకానికి పంపించి సువార్త ద్వారా మన పితరుల్ని, మన పితరుల ద్వారా మనల్ని దేవుడు రక్షించుకున్నాడు. ఎందుకు అని మనం గమనిస్తే మనం స్వతంత్రులుగా ఉండాలి. మనుషులకి, ఏ మనుషులకి భూమి మీద మనము దాసులుగా ఉండకూడదు. మనం స్వతంత్రులుగా ఉండాలి. స్వతంత్రులుగా బతకాలని దేవుడు ఆశపడినాడు. కనుకనే దేవుడు యేసు ప్రభువారిని లోకంలో పంపి తన ప్రాణముతోనే, తన రక్తముతో, తన భూస్థాపనతో, తన పునరుద్ధానముతో మనల్ని స్వతంత్రులుగా చేస్తూ వచ్చాడు. అందుకు దేవుడికి కృతజ్ఞమై మనం ఉండాలి. కాబట్టి ఎందుకు దేవుడు మన ఆరోగ్యాల్ని, మన ఆయుష్ని, మనకు ఐశ్వర్యం ఎందుకు ఇస్తున్నాడంటే మనము స్వతంత్రులుగా ఉండాలి. యేసు క్రీస్తు బిడ్డలందరూ కూడా ఈ లోకంలో స్వతంత్రులుగా ఉండాలని యేసు ప్రభువారు ఆశపడుతున్నాడు. తన బిడ్డలందరూ స్వతంత్రులుగా, మనమే ఇతరులకు సహాయం చేసేవారు ఉండాలి, కానీ మనం ఎవరి దగ్గర చేయి చాపేవారంగా ఉండకూడదని దేవుడు ఆశపడుతున్నాడు. మనమే ఇతరులకు సహాయం చేసే అంత ఆశీర్వాదము దేవుడు మనకి, మన బిడ్డలకి ఇస్తాడు.